వీక్షకులందరికీ శుభోదయం. నేటి ముఖ్య పంచాంగ విషయాలను పరిశీలన చేస్తే ఈరోజు జనవరి నెల 18వ తారీఖు 2024వ సంవత్సరం. ఈరోజు సూర్యోదయం 6:38, సూర్యాస్తమయం 5:43. ఈరోజు స్వస్తి శ్రీ చాంద్రమానేన శ్రీ శోభకృత్నామ సంవత్సరం, ఉత్తరాయణం, హేమంత ఋతువు, పుష్యమాసం, శుక్లపక్షం, అష్టమి తిథి. ఈ అష్టమి తిథి రాత్రి 1:12 వరకు ఉన్నది. అయితే రేవతి నక్షత్రమందు చంద్రుని యొక్క సంచారం ఉంటుంది. ఉదయం 8:28 వరకు కూడా రేవతి నక్షత్రంలో చంద్రుడు సంచారం చేస్తారు. ఆ తదుపరి అశ్విని నక్షత్రమందు చంద్ర సంచారం ఉంటుంది. ఇక యోగ కరణాలను చూస్తే ఈరోజు సిద్ధం, విష్టి, భవ అనేటువంటి యోగ కరణాలు కనబడుతూ ఉన్నాయి. అమృత ఘడియలు ఈరోజు సూర్యోదయాత్ పూర్వం నుండి కూడా అమృతకాలం అనేటువంటిది ఉన్నది. అది 6:12 వరకు, 6:12 లగాయితు అమృతకాలం ఉంటుంది. 7:43 వరకు కూడా ఈ అమృతకాలం ఉంటుంది. అంటే సూర్యోదయాత్తు గురుహోర అంతా కూడా ఈ గురుహోరతోటి ఈరోజు ప్రారంభమవుతుంది కాబట్టి ఈ రోజు అంతా ఈ సూర్యోదయం నుండి 7:43 వరకు ఆ ప్రాంతం అంతా కూడా అమృతకాలమే, చాలా మంచి సమయంగా చెప్పవచ్చును. అయితే ఉదయం దుర్ముహూర్తం 10:19 లగాయతు 11:03 వరకు, 10:20 అనుకోండి, 10:20 లగాయతు 11:05 వరకు కూడా ఈరోజు దుర్ముహూర్తం ఉంది. అలాగే మధ్యాహ్నం పావు తక్కువ 3 గంటల నుండి 3:30 వరకు దుర్ముహూర్తం ఉంది. ఈ రెండు సమయాల్లో ఏ పనులు కూడా చేయకూడదు, అవి నిషిద్ధము. అలాగే ఈరోజు ప్రత్యేకతల గురించి మనం పరిశీలన చేస్తే ఈరోజు శుక్రుని యొక్క సంచారమందు మార్పు జరుగుతూ ఉన్నది. మొన్న మకర సంక్రమణం, రవి సంక్రమణం చూసాం. ఈరోజు ప్రత్యేకించి ధను సంక్రమణం చేస్తున్నారు శుక్రగ్రహం. మూలా నక్షత్రం 1వ పాదంలోకి శుక్రుని యొక్క సంచారం మారినది కాబట్టి ఈరోజు లగాయతు శుక్రుడు ఇచ్చేటువంటి ఫలితాల్లో మార్పు వస్తుంది. ఇక ఈరోజు ప్రయాణం చేయవలసి వస్తే దక్షిణ దిక్కు ప్రయాణం అనేటువంటిది ఈరోజు చేయకూడదు. ఒకవేళ దక్షిణ దిక్కుకి గనక ప్రయాణం చేయవలసి వస్తే ఒకంత తూర్పుకి ప్రయాణం చేసి దక్షిణానికి ప్రయాణం చేస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. ఈరోజు ఎవరైనా నవజాత శిశువులు గనక జన్మిస్తే వారు తప్పనిసరిగా శాంతి ప్రక్రియని జరిపించుకోవాలి. ఎందుకంటే ఈరోజు రాశి సంధి, నక్షత్ర సంధి ఏర్పడినటువంటి రోజు కాబట్టి రేవతి అశ్విని నక్షత్రముల యందు పుట్టినటువంటి వారు ఎవరైనా సరే శాంతి చేయించుకుంటే వారికి ఉండేటువంటి ఇబ్బందులు తగ్గుముఖం పడతాయి. ఇక ఈరోజు వారాధిపతి అయినటువంటి గురుగ్రహం అనుకూలించేటువంటి రాశులను పరిశీలనం చేస్తే మిథున రాశి, సింహరాశి, తులారాశి, ధనురాశి, మీనరాశి ఈ 5 రాశుల వారికి కూడా ఈరోజు యోగించడానికి అవకాశం ఉన్నది. అలాగే ఈరోజు చంద్రబలాన్ని పరిశీలనం చేస్తే మేషరాశి వారు, మిథున రాశి వారు, కర్కాటక రాశి వారు, అలాగే తులారాశి వారు, వృశ్చిక రాశి వారు, కుంభరాశి వారు ఈ రాశుల వారికి సాధారణమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. కొంత మానసిక ప్రశాంతత ఉండడానికి వీరికి అవకాశం ఉంటుంది. అలాగే ఈరోజు ప్రత్యేకించి మనం చెప్పుకున్నాము, గురుహోర అంతా కూడా అమృతతుల్యమైనటువంటి కాలమే, అమృత ఘడియలు అవి ఉన్నాయి కాబట్టి ఈరోజు చక్కగా ఉదయాన్నే లేచి స్నానం చేసి శివాలయానికి వెళ్ళి దీపారాధన చేసి దక్షిణామూర్తి యొక్క స్తోత్ర పారాయణ గనక చెయ్యగలిగితే గ్రహదోషాలన్నీ కూడా తొలగిపోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈరోజు ప్రాతకాలంలో తలపెట్టినటువంటి ఏ కార్యక్రమమైనా కూడా ఎటువంటి విఘ్నాలు లేకుండా ముందుకు సాగడానికి అవకాశం ఉంటుంది. స్వస్తి.